Welcome to APTS. రాష్ట్ర ప్రజల భవిష్యత్తును స్వర్ణమయం చేసేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు కంకణబద్దులై ఉన్నారని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి అన్నారు. ఇదే స్ఫూర్తితో 3 లక్ష్యాలను సాధించేందుకు సీఎం చంద్రబాబు 5 సంతకాలు చేశారని ఏలూరు పవర్పేటలోని ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో నిర్వహించిన మీడియా భేటీలో పలువురు లబ్ధిదారులు కలిసి ఆయనతో మాట్లాడారు. అనుభవజ్ఞులైన చంద్రబాబుపై ప్రజల్లో ఉన్న అచంచలమైన విశ్వాసమే కూటమి విజయానికి కారణమైందన్నారు. ప్రజలిచ్చిన అధికారాన్ని బాధ్యతగా స్వీకరించి చంద్రబాబు ముఖ్యమంత్రి అయిన వెంటనే ఆ దిశగా చర్యలు ప్రారంభించారని అన్నారు.
ఏదైతే తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, బీజేపీ ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ఏదైతే వాగ్దానం చేసి సంక్షేమము, అభివృద్ధి, ఉపాధి ప్రతి ఒక్కరికి కల్పిస్తామని ఏదైతే చెప్పారో దాంట్లో మొదటి ప్రతిపాదకనే సీఎంగా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేయడంతో మరి మూడిట్లకి తగ్గట్లుగా 5 వాట్ల మీద సంతకాలు చేయడం జరిగింది. ఏదైతే డిఎస్సి ఉపాధి మీద హామీ ఇచ్చారో ఆ ఉపాధికి సంబంధించి తప్పనిసరిగా అందరికీ కూడా ఏదైతే ఉద్యోగాలు ఇస్తామని చెప్పి ఇచ్చారో మొత్తం అందరూ కూడా టీచర్లందరికీ కూడా డిఎస్సి ద్వారా 15-16 వేల చిల్లర ఉద్యోగాలు భర్తీ చేయడం జరిగింది. అలాగే మరి ప్రజలందరికీ ఉపయోగపడాలి అనే ఉద్దేశంతో ఏదైతే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తీసుకొచ్చారో.